नायकाय गणदैवताय गणाध्यक्षाय।
నమస్తే అండి.
నమస్కారం.
మీ పేరు?
స్వప్న అండి.
స్వప్న. అంటే మీకు మ్యారీడ్ అయిందా?
అవునండి. అయిపోయింది.
అంటే ఇక్కడ మీరు ఏంటి వర్కరా? లేకపోతే ఓనరా?
ఇన్‌చార్జ్, స్టోర్ ఇన్‌చార్జ్ అండి.
అంటే ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారండి?
నేను 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
7 ఇయర్స్ నుంచి. దేవుడి వల్ల నేనైతే మహిమలు అనేవి కొన్ని చూసాను. కోరుకున్న కోరికలైతే నాకు నెరవేరినాయి. సో, మీ కోరుకున్న కోరికలు మీ దేవుడు ఏమైనా నెరవేర్చాడా? లేకపోతే మీ జీవితంలో జరిగిన సంఘటనల గురించి మాకు కొంచెం చెప్తారా?
అవును. ఓకే. నా జీవితంలో జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయండి. సో, నాకొచ్చేసి ఫస్ట్ జాబ్ లేకుండే. అప్పుడు మేము ఓన్ హౌస్ కట్టుకున్నాం. సో, కట్టుకున్నాం గానీ మా సార్ సాలరీ కొంచెం ఇబ్బంది ఉండే. సో, నాకు కూడా జాబ్ కావాలనుకున్నాను. సో, కావాలనుకోని దేవుడిని పూజ చేసుకొని మనం కొంచెం మంచిగా దేవుడిని మొక్కినేమో తిరుపతి పోయి వచ్చేసిన తర్వాత నాకు జాబ్ దొరికింది. సో, జాబ్ దొరికిన తర్వాత మా లైఫ్ కొంచెం మంచి సెట్ అయింది. సో, అప్పటినుంచి మేము దేవుడిని మా భక్తిగా కొలుచుకుంటామన్నమాట.
అంటే మీకిష్టమైన దేవుడు ఎవరండి?
యాక్చువల్లీ తిరుపతి దేవుడు. నేను చిన్నప్పటి నుంచి తిరుపతి దేవుడినే కొలుచుకుంటాను. సో, మా సార్‌కొచ్చేసి శివయ్య.
మాధవా కేశవా మధుసూ.
సో, శివయ్యను ఆయన కొలుస్తాడు. మేము ప్రతి సంవత్సరం శివ పూజ చేసుకుంటాము. సో, అయ్యప్ప మాల కూడా వేసుకుంటాడు మా సార్. సో, అట్లా కొంచెం మేము మంచి ఇప్పుడు పర్వాలేదనుకుంటున్నాము దేవుని దయ వల్లనే.
అంటే ఇట్లా కాకుండా లైక్ మీకు ఏమైనా పిల్లలున్నారా అండి?
అవునండి. పాప, బాబు.
అంటే వాళ్ళ విషయంలో కూడా ఇంకేమన్నా ఇన్సిడెంట్స్ అట్లా జరిగినాయా?
సో, మా బాబుకు కొంచెం పుట్టిన తర్వాత ర్యాషెస్ అయితే సో, దుర్గమ్మ అని అట్లా అంటే సో, ఆ దేవుడికి కొలుసుకుంటే మా బాబుకి బాగా అయింది. సో
దుర్గమ్మ అంటే ఎక్కడికెళ్లారండి? అంటే విజయవాడ ఎళ్లారా? లేకపోతే నార్మల్‌గా ఇంట్లో?
అంటే మన ఇంట్లోనే ఉంటుంది. అది దుర్గమ్మని మన ఇంట్లోనే పెట్టుకోవాలి.
ఓకే.
సో, యాక్చువల్లీ బయట అయితే ఉండరు దుర్గమ్మ అంటే. అది దానికి మనం పూజ చేస్తే మా బాబుకు బావుంది.
రూపంలో మాంకాళి ఎర్రటి కన్నుల
అంటే ఇప్పుడు మీరన్నారు గదండీ! నాకేమో తిరుపతి దేవుడు, మా హస్బెండ్‌కేమో శివయ్య అని. అట్లా మీ పిల్లలకి గూడా అట్లా ఇష్టమైన దేవుళ్ళు ఎవరైనా ఉన్నారా?
దుర్గామాత మా పాప, మా బాబు దుర్గామాతకి వాళ్ళు మాలేసుకుంటారు. దుర్గామాతకు 9 డేస్ చేస్తారు కదా! మాలేసుకొని వాళ్ళు భక్తిగా వాళ్ళు కూడా ఉంటారు. హ్మ్.
అంటే ఇప్పుడు ఏ ఫెస్టివల్స్ వచ్చినా సరే అన్నీ అంటే లైక్ ఇప్పుడు దసరా గాని, దివాళీ గాని అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దేవుడిది వస్తది కదా! లైక్ అన్ని ఫెస్టివల్స్ చేస్తారా అండి మీరు?
అన్ని ఫెస్టివల్స్ మాక్సిమం అటెండ్ అయితాం. కంపల్సరీ చేస్తాం.
దేవుణ్ణి నమ్ముకోవడం వల్ల అంటే ఇంతకుముందు మీకేమైనా కోరికలు కోరుకున్నారు గదా! ఆ కోరికలో దేవుడిని నమ్ముకోవడం వల్ల ఏమైనా నెరవేరిందా? లేకపోతే మీ ఫ్యూచర్‌లో ఏమన్నా అలాంటి సిట్యుయేషన్‌లు ఉన్నాయని దాని గురించి మాకు కొంచెం వివరించండి.
దేవుడిని నమ్ముకోవడం అంటే మేము సాయిబాబా నమ్మాను. ఆయన కృప వల్ల చాలా మహిమలు మంచిగానే ఉన్నాను అంతా.
అంటే నీకిష్టమైన దేవుడు ఎవరన్నా?
సాయిబాబానే. నేను పుట్టినప్పుడు సాయిబాబానే పెట్టాను. నా పేరు సాయి కుమార్ పెట్టుకున్నాను.
ఓహ్! అయితే మీ పేరు సాయి కుమార్.
భక్తురాన్ని.
మీకిష్టమైన దేవుడు కూడా సాయి.
దేవుడు సాయిబాబా.
ఓకే. చెప్పండి.
నమ్ముకున్నాను. ఆయన కృప వల్లనే బాగుంది నాకు.
మీ లైఫ్‌లో జరిగిన సంఘటనల గురించి చెప్పండి. ఇంకొకటేంటంటే మీరెప్పుడైనా షిరిడి వెళ్లారా?
షిరిడి నేను పుట్టినప్పుడు వెళ్ళాను. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళారు. మా మమ్మీ డాడీ తీసుకెళ్లారు. ఇక మళ్ళీ వెళ్ళలేదు. మొక్కాను, పోవాలి మళ్ళీ వెళ్ళాలి షిరిడికి. నేను పుట్టినప్పుడే నా పేరు పెట్టారు అంతే ఇక.
అంటే మీ లైఫ్‌లో జరిగిన సంఘటనలు చెప్పండి.
అంటే ఇక హెల్త్ ప్రాబ్లంలో దానివల్ల పుట్టినప్పుడు నమ్ముకున్నారు, మొక్కారు అన్నట్టు. సాయిబాబా మొక్కారు.
నేను కోలుకున్నాను. మంచిగానే ఉన్నాను. అటు
అంటే ఏ ఏజ్‌లో మీకు హెల్త్ బాలేదు? ఏ టైంలో నమ్ముకున్నారు?
అంటే పుట్టినప్పుడు కొద్దిగా హెల్త్ బాలేదు. అందులోనే సాయిబాబా నమ్మాము. అందులోనే మాకు మంచిగుంది ఇగ.
అంటే ఇప్పటికి అంటే మీ పేరెంట్స్ కూడా సాయిబాబానే నమ్ముకుంటారా?
ఆ! సాయిబాబాని నమ్ముతాను.
ఓకే. అంటే ఎందుకని అంత ఇష్టం? అంటే మీ హెల్త్ ప్రాబ్లమ్ ఓకే. అది ఓకే.
ఆ! అదే.
అది కాకుండా అదర్‌వైజ్ అంటే మీరు ఎదిగిన మీకు ఊహొచ్చిన కాడ నుంచి కూడా ఉంటది గదా! అప్పుడు మీకు ఏ దేవుడంటే ఇష్టం?
అప్పటినుంచైనా సాయిబాబానే నమ్మినాం నేను.
ఓకే.
హ్మ్. పుట్టినప్పటి నుంచి గిట్లా.
అంటే మీరు చదువుకునేటప్పుడు చీటింగ్ అవి కొట్టినప్పుడు దొరకకుండా అట్లాంటియేమన్నా ఉన్నాయా?
ఏ లేదు. అట్లేం లేదు. అట్లేం లేదు. అట్లేం లేదు. మేము కృపతోటే బాబా నమ్ముకున్నాను. ఇప్పటి వరకు ప్రస్తుతానికి ఏం లేదు. మంచిగానే ఉన్నాను.
నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ పేరు సార్?
నా పేరు చక్రపాణి.
చక్రపాణి గారు. సార్, ఇప్పుడు మేము ఒక దైవానుగ్రహం అని ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసాం. అంటే దేని గురించి అంటే ఈ ప్రోగ్రాము ఇప్పుడు జరుగుతున్న అంటే ఇప్పుడున్న ఈ 5G కాలంలో అయితే చాలామంది భక్తి మీద అనేది అయితే ఇంట్రెస్ట్ అనేది ఉండట్లేదు. అంటే గుళ్ళకెళ్ళడం గానీ, అట్లాంటివి గానీ ఏం జరగట్లేదు. ఇంతకుముందు పూర్వకాలంలో అయితే గుడికెళ్ళడము అండ్ భక్తి మీద ఇంట్రెస్ట్ చాలా ఉండేది. సో, ఇప్పుడైతే అలా భక్తి ఉండట్లేదు. అది దేనివల్ల అంటారు? అంటే మీ
ఈ జనరేషన్ అలాగే ఉంది అండి. అప్పటి వాళ్ళకైతే కొంచెం దేవుళ్ళ మీద నమ్మకము, వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి నమ్ముతూ ఉంటారు, జరుగుతూ ఉంటాయి. మాకైతే మా అమ్మవారు ఏంటంటే దుర్గమ్మ తల్లి మీదనే నమ్మకం. కానీ ఈరోజు మా షాప్ పేరు పెట్టడం కూడా శివాని ట్రెండీ కలెక్షన్ అని అమ్మవారి పేరే పెట్టుకున్నాం.
మీకిష్టమైన దైవం సార్?
ఇష్టమైన దైవం దుర్గమ్మనే. ఇప్పుడు
దుర్గమ్మ. విజయవాడ ఎళ్లారా సార్?
వెళ్ళాం, చాలాసార్లు వెళ్ళాం.
ఆ! అంటే మీ లైఫ్‌లో అంటే దుర్గమ్మని నమ్ముకున్న తర్వాత ఏమేమి మంచి జరిగింది? అంటే సంఘటనలు?
ఆమెను నమ్ముకున్నాకనే అన్నీ మంచి జరిగినాయి మాకు. మా పిల్లల పేర్లు కూడా అందరి కూడా అమ్మవారి పేర్లే.
హ్మ్. మీరు పిల్లలు పుట్టినాంక గాని, పెళ్లి అవ్వక ముందు గాని, అంటే మీకు ఒక లైఫ్‌లో ఏదన్నా ఒక సంఘటన అనేది గట్టిగా జరిగే ఉంటది గదా! అట్లాంటి సంఘటన ఏమన్నా ఉందా?
అలాంటివి జరిగినాయి.
మాకొకసారి చెప్పండి సార్. మేము అంటే ప్రేక్షకులకు గూడా వింటారు గదా!
మేము చిన్నగా ఉన్నప్పుడు పెళ్ళి కాకముందు కూడా దుర్గమ్మనే ఎక్కువ వేడుకుంటుంటినాము. ఇంకా మధ్యలో కొంచెం రిస్క్ అయిపోయింది. అనుకున్నట్టు జరగకపోవడం వల్ల ఏం జరిగింది, బంద్ చేసినాం.
హ్మ్.
ఆ తర్వాత దాని ఎఫెక్ట్ చాలా చూపించింది.
హ్మ్. అంటే రిస్క్ అన్నారు గదా సార్. ఏం రిస్క్ జరిగింది?
రిస్క్ అంటే ఇక ఆమె నమ్ముకున్నందుకు నాకు ఇది కాలేదు అని చెప్పేసి చాలా బాధపడ్డా.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆమెను వేడుకున్న తర్వాతనే ఇవన్నీ మంచిగా జరిగినాయి.
హ్మ్.
అదే నా నమ్మకం.
ఈ షాప్ పెట్టడానికి గూడా మీరు దేవుని బాగా నమ్ముకున్నారా సార్?
నమ్ముకుని షాప్ పెట్టిన.
అందానివే సృష్టి నీవేలే
అంటే మీ ఇంట్లో వాళ్ళ పేరా? లేకపోతే దుర్గమ్మకి తెలియాలని అలా పెట్టారా?
అమ్మవారి పేరే. తెలవాలని ఏం కాదు, అమ్మవారి పేరే పెట్టుకున్నాం.
నమస్తే అంకుల్.
నమస్తే అమ్మా.
మీ పేరు?
నా పేరు ఉప్పల రాజు.
ఓకే. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు సార్ షాప్?
మేము ఇది వచ్చి 9 ఇయర్స్ అవుతుందమ్మా.
9 ఇయర్స్ అయితుందా? సార్ మేము ఒకటి ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసాము. సో, దాంట్లో అడుగుతున్నాం అనమాట. ఏంటి అంటే ఇప్పుడున్న జనరేషన్‌కి ఏంటంటే భక్తి మీద అనేది శ్రద్ధ ఉండటం లేదు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి గావచ్చు, పెద్దలకి గావచ్చు. సో, దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
ఇప్పుడున్న పిల్లలు కానీ ఎప్పుడున్న పిల్లలు కానీ భగవంతుని నమ్ముకొని భగవంతుని మీద ఉండాలి కోరిక. భగవంతుని నమ్ముకుంటే అంత మంచి జరుగుతుంది. ప్రజెంటు నేను నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్, చెరువుగట్టు పార్వతి జడ రామలింగేశ్వర స్వామి, పవర్ఫుల్ గాడ్. నేను ఒకప్పుడు మామూలుగా పోయేది, పెళ్ళి కాకముందుకు ఒకసారి పోయాను, 2 సార్లు పోయాను. తర్వాత ఒక వేరే కారణాలు మామూలుగా అనుకున్నాను, అక్కడ పోయా, పెళ్ళి కుదిరింది, పెళ్ళి అయిపోయింది. తర్వాత పిల్లలు, భగవంతుని నమ్మకం, ఆ రామలింగేశ్వర స్వామి తలుచుకోవడం రోజు, ఆయన కాకుండా కృష్ణ భగవానుడు కానీ మామూలుగా అందరినీ కలుసుకోవడం, ప్రతిరోజు ప్రేయర్ చేసుకోవడం, దండం పెట్టుకోవడం, ఉదయం లేవగానే ఆ సూర్య నమస్కారం చేసుకోవడం, సూర్య భగవాన్ తలుచుకోవడం, భగవంతుని మీద శ్రద్ధ పెట్టుకొని కొద్దిగా భగవంతుని అనేది మనం చూసుకుంటే ఆ శ్రద్ధ అనేది పెరుగుతుంటుంది భగవంతుని మీద.
మీకు ఏ దేవుడంటే ఇష్టం?
ఈ దేవుడు అనేది లేదమ్మా, ప్రజెంటు పార్వతి పరమేశ్వరుడు, రాధాకృష్ణుడు, బాలాజీ, ఏడుకొండలవాడు.
అంటే మీ ఇంట్లో వాళ్ళందరూ అంటే మీరు ఏ గుడికెళ్తే వాళ్ళు గూడా అందరూ అదే గుడికొస్తారా డెఫినిట్‌గా?
అవును. మా పిల్లలు అందరం మేమందరం కలిసి గుడికి వెళ్తాము, అందరిని దర్శనం చేసుకుంటాము, అందరం పోతాము, అభిషేకం శివాలయం పోతే అభిషేకం చేస్తాము, వెంకటేశ్వర స్వామికి పోతే కొబ్బరికాయ కొడతాము, అలా రాముల వారి గుడికి పోతే అక్కడ పూలమాల, తులసిమాల ఇచ్చి కొబ్బరికాయ కొట్టడం చేయడం.
చివరిగా యూత్‌కి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? అంటే ఇప్పుడున్న జనరేషన్‌ని బట్టి అంటే వాళ్ళు గుడికెళ్ళడం గాని, అండ్ భక్తుల పాటలు అదే భక్తి గీతాలు గాని వినడం గాని అట్లాంటివి ఏమి చేయట్లేదు. సో, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడున్న జనరేషన్కి చెప్తున్నాను, ఈ సెల్ ఫోన్ చూడకుండా, టీవీలో ప్రోగ్రామ్స్ చూడకుండా, భక్తి మీద శ్రద్ధ పెట్టుకొని చదువుకుంటూ, చదువు ఒక పక్క, భక్తి ఒక పక్క, రెండు పెట్టుకుంటే మంచిది. మొత్తం భక్తి పెట్టండి, మొత్తం చదవండి, చదువు సగం భక్తి సగం. భక్తి మీద ఎక్కువ శ్రద్ధ పెడితే మంచిది. ఈ సినిమాలు చూసి ఖరాబ్ అవ్వడం, సినిమాలు చూసి నేర్చుకోవడం, అవన్నీ ఇవన్నీ నేర్చుకోకుండా భక్తి మీద కూడా పెట్టుకుంటే భక్తి భాగవతం చూస్తుంటే వస్తుంది. మన మహాభారతం ఉంది, రామాయణం ఉంది, భగవద్గీత ఉంది, చదవడం చూడడం చేస్తే మంచిది.